యేసుక్రీస్తునే క్రీస్తు అని చెప్పి కూడా మోసం చేస్తారంట. ఏమని అర్థమైందా? యేసుక్రీస్తునే క్రీస్తే అని మోసం చేసేవారు కూడా ఉంటారంట. అరే ఇదేంటి, యేసుక్రీస్తు క్రీస్తే కదని సందేహం రావచ్చు. అవును, యేసుక్రీస్తు పేరు చెప్పుకొని యేసుక్రీస్తు పేరిట మోసం చేసేవారు కూడా వస్తారు. అందుకని ఏమన్నాడు, అయ్యా నీ పేరు అద్భుతాలు చేశాను, స్వస్థతలు చేశాను, విడుదల చేశాను, నువ్వు నాకు ఎవడో తెలియదు రపో. ఎందుకంటే వీరందరూ ఎవరంటే యేసుక్రీస్తు నామమును మోసం చేసేవారు. వారిలో వరాలు ఉన్నాయి, ఫలం లేదు. అదే అంటున్నా, నీలో వరములున్నంత మాత్రాన నువ్వు గొప్పవాడివి కావు. నీలో వరములున్నంత మాత్రాన పరలోకం వెళ్తాం అనుకోవద్దు. Never depend on your gifts. నీ వరముల మీద ఆధారపడద్దు. ప్రవచన వరం ఉందని, దర్శన వరం ఉందని పరిశుద్ధాత్మ దేవుడు నీ వరములను తీసుకోడు. నువ్వు పాపం చేస్తున్నావు, నీ వరం నీలోనే ఉంది, ఇంకా ప్రవచిస్తున్నావు. పాపం చేస్తున్నావు, దర్శనాలు చూస్తున్నావు. పాపం చేస్తున్నావు, కలలు కంటున్నావు. నువ్వు అనుకుంటావు నేను దేవునికి నిజాయితీగా ఉన్నాను అనుకుంటావు. ఎందుకు? నిజాయితీగా ఉన్నా కాబట్టే నా ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. నేను పాపం చేయట్లేదు కాబట్టే నేను సినిమాలు చూస్తున్నప్పటికీ నా ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. నేను సినిమాలు చూస్తున్నప్పటికీ నేను నేను కలలు కంటున్నా. నేను సినిమా చూస్తున్నప్పటికీ దర్శనం చూడగలుగుతున్నా. ఇలా నువ్వు అనుకుంటున్నావు. కానీ రేపటి రోజున చచ్చిన తర్వాత పరలోకానికి వెళ్తే నువ్వు నాకెవడివో. వరములు ఉండడం గొప్పతనం కాదు, వరములు కావాలి, కానీ దానితో పాటు ఫలము కూడా ఉండాలి.